ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. 500 నోట్లపై RBI మరో షాకింగ్ ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. 500 రూపాయల నోట్లపై గాంధీకి బదులుగా శ్రీరాముడు. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, 500 నోట్లపై అయితే కనుక ఇక్కడ నుండి గాంధీకి బదులుగా శ్రీరాముడు అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి RBI కూడా కీలక ప్రకటన అయితే చేసింది. వివరాలు చూసుకున్నట్లయితే అయోధ్య రామ మందిరం నిర్మాణం మొదలు సోషల్ మీడియాలో ప్రతి వార్త సంచలనంగా మారుతోంది. ఈ క్రమంలో కొన్ని తప్పుడు వార్తలు కూడా హల్చల్ చేస్తున్నాయి. తాజాగా Reserve Bank of India RBI అయితే కనుక శ్రీరాముడి చిత్రాలతో కూడిన 500 నోటును విడుదల చేయనుందనే వార్త వైరల్గా మారింది. అయోధ్యలో నిర్మిస్తున్న రామ మందిరము అలాగే శ్రీరాముడి చిత్రాలతో పాటుగా 500 రూపాయల నోటు ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రస్తుతం 500 నోటుపై జాతిపిత మహాత్మా గాంధీ చిత్రం ఉండే ప్లేస్లో శ్రీరాముడి ఫోటో ఉన్నట్లు నోట్లు ట్రెండింగ్లోకి వచ్చాయి. దీంతో పలువురు రామభక్తులు జై జై శ్రీరామ్ అంటూ తెగ ఆనందపడుతూ ఉన్నారు. అయితే జనవరి 22, 2024న శ్రీరాముడి చిత్రాలతో కూడిన 500 నోట్ల కొత్త సిరీస్ను విడుదల చేయబోతోందని, నోటుకి వెనుక వైపు ఎర్రకోట స్థానంలో అయోధ్య ఆలయ ఫోటోను అయితే కనుక RBI పొందుపరుస్తోందంటూ జోరుగా ప్రచారం సాగుతోంది. అయితే ఇది ఫేక్ న్యూస్ అంటూ బ్యాంకింగ్ రంగ నిపుణులు అయితే తేల్చి చెప్తున్నారు. కొత్త నోటుకు సంబంధించి RBI నుంచి ఎటువంటి అధికారిక సమాచారం అయితే లేదు, ఇలాంటి వాటిని అయితే నమ్మవద్దని అయితే సూచిస్తున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇప్పటికే సోషల్ మీడియా అంటే ట్విట్టర్ వేదికగా 22 జనవరి నుంచి అయితే కనుక 500 రూపాయల నోట్లపై ఇట్లా శ్రీరాముడి బొమ్మ అయితే కనుక పెట్టి కొత్త నోట్లు అయితే దింపుతున్నారని చెప్పేసి, కాకపోతే ఇది ప్రత్యేకంగా పక్కగా ఫేక్ న్యూస్ అని అయితే RBI అయితే చెప్తోంది. ఇక 22న మనకి అందరికీ తెలుసు అయోధ్య రామ మందిరం అయితే ప్రారంభం కానుంది. ఇందులో అందరూ కూడా ప్రముఖులందరూ కూడా విగ్రహ ప్రతిష్టాపనకు కూడా ప్రత్యేక ఆహ్వానంగా అయితే అందుకున్న సంగతి మనందరికీ తెలిసిందే.